Hi friends, D S C daily test paper ఇది. మొత్తం చూడండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. క్రింది వానిలో కృత్యాధార పద్ధతిలో బోధనా సూత్రము కానిది? ప్రతిభ గల విద్యార్థులను మాత్రమే కృత్యాలు చేయడానికి ప్రోత్సహించడం. క్రింది వానిలో విద్యార్థి కేంద్రీకృత పద్ధతి కానిది? సరైన ఆన్సర్ ఉపన్యాస పద్ధతి. సాధారణంగా ప్రాజెక్టు ప్రకల్పన యొక్క లక్షణం కానిది? ఉపాధ్యాయునిచే నిర్వహించ నిర్వహింపబడేది. కొన్ని జతల బేసి సంఖ్యలు తీసుకొని ప్రతి జంటలోని బేసి సంఖ్యలను సంకల సంకలనం చేయుట ద్వారా ఏ జత బేసి సంఖ్యలను మొత్తం అయిన సరి సంఖ్య అవుతుందని నిర్ధారణకు రావడం ఈ రకమైన హేతువాదం. సరైన సమాధానం ఆగమన. కిరణజన్య సంయోగ క్రియలో ఆక్సిజన్ విడుదలవుతుందని రుజువు చేయడం అనే పాఠ్యాంశాన్ని బోధించుటకు ఉత్తమ పద్ధతి ప్రయోగశాల పద్ధతి. సమస్య పరిష్కార పద్ధతిలో చివరి సోపానం? సరైన సమాధానం ఫలితాలను ఫలితాలను సరిచూడటం. ఏడవ ప్రశ్న, క్రింది వానిలో ఒకటి నిగమన ఉపగమనం లక్షణం కాదు. సరైన సమాధానం సుదీర్ఘ విధానం. ఎనిమిది, క్రింది వానిలో ఆగమన పద్ధతికి చెంద చెందని లక్షణాలు? తెలియని విషయం నుండి తెలిసిన విషయానికి. తొమ్మిది, ఒక సమస్యను సమస్యలో ఏమి కనుక్కోవాలి, ఏమిచ్చారు, ఎలా కనుక్కోవాలి అను వివిధ వివిధ సోపానాలుగా విభజించి పరిష్కరించే పద్ధతి. సరైన సమాధానం విశ్లేషణ పద్ధతి.
పదవ ప్రశ్న, ఏడవ తరగతిలో ఎరుపు లిట్మస్సు నీలి రంగులోకి, నీలి లిట్మస్ను ఎరుపు రంగులోకి మార్చే పద్ద పదార్థాల నిరూపణ జాబితా తయారీకి ఉపాధ్యాయుడు అను అనుసరించాల్సిన ఉత్తమ బోధనా పద్ధతులు? ప్రదర్శన పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి. పదకొండు, విద్యార్థులు సమాంతర చతురస్ర చతుర్భుజ ధర్మాలు తెలుసుకొనుటకు కింది వానిలో అత్యంత అనుకూలమైన పద్ధతి? సరైన సమాధానం అన్వేషణతో కూడిన ఆగమన పద్ధతి. పన్నెండు, ఉపన్యాస పద్ధతిని ఉపయోగించాలంటే కణము జీవము యొక్క మౌలిక ప్రమాణము అనే పాఠంలోని పాఠంలో తగిన భావన? కణ ఆవిష్కరణ. సరైన సమాధానం కణ ఆవిష్కరణ. పదమూడు, కొన్ని వేరువేరు వ్యా వ్యాసార్థాలు గల వృత్తాల వ్యాసములను పరిధులను కొలిచి పోల్చుట ద్వారా వృత్త పరిధి సూత్రమును బోధించుటకు ఉపయోగపడే పద్ధతి? ప్రయోగశాల పద్ధతి. సరైన సమాధానం ప్రయోగశాల పద్ధతి. పద్నాలుగు, విద్యార్థుల్లో సృజనాత్మకత సృజనాత్మకత మరియు నిర్మాణాత్మక సామర్థ్యాలను పెంపొందించుటకు ఒక గణిత ఉపాధ్యాయుడు ఉపయోగించగల ఉత్తమమైన బోధనా పద్ధతి? సరైన సమాధానం అన్వేషణ పద్ధతి. Okay friends, thank you. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాగా ప్రాక్టీస్ అవ్వండి. All the best.